నేను చెప్పమన్నారు కదమ్మా మీరు కూడానే వరలక్ష్మమ్మ, కొంచెం చెప్తాను అని చెప్పేసి మాకు డౌట్లు ఉన్నాయని చెప్పేసి అనుకున్నాను. అర్థం ఏంటో తెలియలేదు మాకు కూడా అని చెప్పేసి అనుకుంటా ఉన్నా. ఈ రోజు క్లారిటీ చేసేదమ్మా.
ఒకసారి అదే చెప్తాను. రెండవది వచ్చేసి వాంగ్ మనస్సు చక్షు అంటే మన వాక్కు, మన మనస్సు, మన చక్షు అంటే కళ్ళు, శ్రోత్ర అంటే మన వింటాం కదా వినికిడి శక్తి, జిహ్వ అంటే నోరు, భ్రూణము అంటే హృదయము. ఇవన్నీ కూడా నేత్ర. మ్యూట్ లో పెట్టుకోండి. నేత్ర అంటే కళ్ళు, బుద్ధి, కృతి, సంకల్పము, మనం చేసే సంకల్పము. ఏ పండు ఓకే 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 ఓకే. మనం చేసే సంకల్పము, ఇవన్నీ కూడా శుద్ధి కావాలి. శుద్ధి అంతా. అబ్బా, ఎవరండి మ్యూట్ లో పెట్టుకోండి భాగ్యలక్ష్మి గారు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ గుర్తున్నాయి కదా, అవన్నీ కూడా శుద్ధి కావాలి అని కోరుకుంటున్నారనమాట. ఇక తర్వాత ఏంటంటే దృష్ట్యచర్మ గంధ రుధిర మేధో మధ్య నాయవో ధోనివే శుద్ధ్యంతం అంటే మన శరీరంలో ఉన్న రక్తము, చర్మము, మాంసము, మేధస్సు అంటాం కదా. మన మెదడు 170 గ్రాములు ఉంటుంది మాస్టర్స్. ఆ మెదడు మొత్తం బరువు 170 గ్రాములు. అందులో ఒక తెల్లని గుజ్జు ఉంటుంది, అది మధ్యలో మేధస్సు, దాన్నే మజ్జ అంటారు. లలితా సహస్రనామాల్లో నేను దాన్ని చక్కగా వివరిస్తాను మీకు అందరికీ. ఆ మధ్య సంస్థ హంసపతి ముఖ్య శక్తి సమన్విత. అమ్మ ఆ మధ్యలో ఉండి మన చేత ఏం చేయిస్తుంది అనేది అక్కడ చెప్తారనమాట. సో ఆ మధ్య నాయవోమే శుద్ధ్యంతం, అది కూడా శుద్ధి కావాలి. చూడండి, ఎప్పుడైతే బుద్ధి అనేది సూక్ష్మత అవ్వాలి అన్నప్పుడు ఆ మధ్య బ్రెయిన్ లో ఉన్న అది శుద్ధి కావాలి అని ముఖ్యంగా జ్యోతిరహం విరజాది పాప్మ అంటే ఇక్కడ కూడా అక్కడ ఏమైనా తెలిసి తెలియక మనం చేసిన పాపాలు కూడా తీసేసి భూయాతద్యాత్ స్వాహాహ అది శుద్ధి కావాలి అని అడుగుతున్నారనమాట. ఇంకా శిరస్సు అంటే తల, పాణి అంటే హస్తము, పాదములు, పార్శ్వములు అంటే మన కాళ్ళు పైకొచ్చే మేగాళ్ళు అంటాం కదా. ఉదరము అంటే మన పొట్ట, జంగ అంటే మన ఛాతీ భాగము, జిష్ణు, అర్ధో, పాయో, అబ్బబ్బా, చాలా గాలేస్తుంది. ఇవన్నీ కూడా శుద్ధ్యంతాం జ్యోతిరహం వీరజాది పాప్మ భూయో దద్యాత్ స్వాహాహ అని అక్కడ అడుగుతున్నారనమాట. ఇవి కూడా ఇవన్నీ ఇప్పుడు నేను ఏమేమైతే చెప్పానో శుద్ధి కావాలి. ఉత్తిష్ట పురుష హరిత పింగళ అంటే ఉత్తిష్ట పురుష అంటే ఉత్తిష్ట అంటే లెమ్ము అని అర్థం అన్నమాట సంస్కృతంలో. లెగిసిన పురుష అంటే అక్కడ ఎవరంటే మనం ఎవరైతే మేలుకొని మనం సాధన మొదలు పెడతామో వాళ్ళనమాట. అక్కడ స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. హరిత అంటే పచ్చని, పింగళ అంటే మన కుడివైపునున్న నాడి, ఆ లోహిత అంటే లోపలున్న ఆ అద్భుతమైన గని, ఆ గనిని తెలుసుకుని దేహి దేహి దతాపైధామే శుద్ధ్యంతాం జ్యోతిరహం విరజాది పాప్మ అంటూ ఇక్కడ ప్రార్థిస్తున్నారనమాట. మేము సాధన మొదలుపెట్టిన తర్వాత కూడా మాలో ఉన్న ఆ అద్భుతమైన గని అనేది ఏమైతే ఉందో అది కూడా మాకు అనుకూలంగా మారాలి, దానిని శుద్ధి చేసి అనుగ్రహించమని కోరడం అక్కడ. పృథ్వీ వ్యాప తేజో వాయు, పంచభూతాలు అంటాం కదా, భూమి, వాయువు, తేజస్సు అంటే అగ్ని, వాయువు, ఆకాశము, గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశము, ఇవన్నీ కూడా శుద్ధి కావాలి. ఈ గాలి, నీరు, నిప్పు, ఆకాశము కూడా మన ప్రాణికోటికై దైవదత్తములు, ఇవన్నీ శుద్ధి కావాలి అని అడుగుతున్నారనమాట. అలాగే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు. మనం ఎప్పుడైతే మనం ధ్యానం చేయడం మొదలు పెడతామో మనకి ఎలాంటి వస్తున్నాయి. గాయత్రి మాత మంత్ర సెషన్లో వాటర్ పెట్టుకుంటున్నాం కదా, అది తీయగా మారుతుంది. ఎందుకు మారుతుందంటే మనం చేసే సాధన వల్ల అమ్మ అనుగ్రహించినప్పుడు అది అలా మార్చుకోగలుగుతున్నాము. అలాగే మనం వినే శబ్దాలు, మనల్ని తాకే స్పర్శ, రూపము, గంధము, రసము, ఇవన్నీ ఇంకా చాలా వీటి గురించి ప్రతి ఒక్క దాని గురించి వివరించవచ్చు మాస్టర్స్, కానీ లేట్ అవుతుంది కాబట్టి ఇది మనకి పంచవాయువులు ఎలాగో మన శరీరంలో ఆ పంచవాయువుల ఆ యొక్క ప్రతినిధులు అన్నమాట ఈ శబ్ద స్పర్శ రూపరసగంధాలు. ఇది కూడా శుద్ధి కాబడాలి, తేజస్సు కావాలి, తేజస్సుతో విరాజిల్లాలి. విరజాది పాప్మ భూయో స్వస్థతను పొందాలి. మనస్సును లో నుంచి ఎలాంటి పాపాలు చేసినా, వాక్కు నుంచి ఎలాంటి పాపాలు చేసినా, కర్మలు అంటే మనం చేసే పనుల నుంచి ఎలాంటి పాపాలు మాకు సంభవించినా అవి కూడా శుద్ధి కాబడాలి. భూయో దద్యాత్ సోహం జ్యోతిరహ విరజాతి పాప్మ అంటూ అక్కడ కోరుతున్నారనమాట. మనోవాకాయ కర్మలు కూడా శుద్ధి అయిపోవాలంటే త్రికరణ శుద్ధిగా మనం చేసే పని ఏదైనా చేసినప్పుడు అది దైవానికి చేరుతుంది కాబట్టి మమ్మల్ని అలా త్రికరణములను శుద్ధీకరించమని అడుగుతున్నారు. అవ్యక్త భావరై అహంకారే జ్యోతిరహం విరజాతి పాప్మ. ఇంకా ఏమడుగుతున్నారంటే మనం ఎన్నో వ్యక్తమైనవి, వ్యక్తము కానివి, గోచరమైనవి, గోచరము కానివి, అగోచరమైనవి కూడా మనలో ఎన్నో ఉంటాయి. అలాంటి అహంకారాల్ని కూడా తీసేయి. మాలో జ్యోతిరహం అంటే ఆత్మజ్యోతి శక్తిని విరాజిల్లింప చేయము. ఆత్మామే శుద్ధ్యంతాం జ్యోతిరహం విరజాది పాప్మా, ఆత్మను శుద్ధి చేయము. అంతరాత్మామే శుద్ధ్యంతాం, అంతరాత్మను కూడా శుద్ధి చేయము. పరమాత్మామే శుద్ధ్యంతాం, అక్కడ పరమాత్మను కూడా శుద్ధ్యంతాం అని అడుగుతున్నారనమాట. సుదోషాహ అలా ప్రతి దానికి మనకి తెలిసి తెలియక లేకపోతే ఎన్నో చేస్తుంటాం కదా, వీటన్నిటిని కూడా శుద్ధి చేయమని ఈ స్తోత్రంలో అడుగుతున్నారనమాట.
అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములు. మన లోపల అన్నం తినడం వల్ల ప్రాణము నిలబెట్టుకుంటాము. ప్రాణము వల్ల మనస్సు ఏర్పడుతుంది. ఆ మనస్సు వల్ల అన్నమయ, ప్రాణమయ, మనోమయ విజ్ఞానం కలుగుతుంది. ఆ మనస్సు బుద్ధి కుశలతతో యోచించినప్పుడు విజ్ఞానం ఏర్పడుతుంది. అక్కడ ఆ విజ్ఞానం ఏర్పడినప్పుడు ఆనందమయ కోశంలోకి వెళ్ళగలుగుతాము. ఈ పంచకోశాలను కూడా శుద్ధి చేయము. ఆత్మమే శుద్ధ్యంతాం విరజాది పాప్మ భూయా స్వస్థ స్వాహా. ఈ విధంగా ఈ స్తోత్రానికి అర్థం అన్నమాట. ఓకే my dear friends, అర్థం
Thank you అమ్మా, బాగుంది బాగుంది. అది తెలుసుకుంటే ప్రాణమయ మన శ్వాస సంబంధించింది అనమాట. ఇది ఎక్కడ ఎక్కడ ఎలా వెళ్తుంది అన్నమాట, దానివల్ల ఏం కలుగుతుంది అనమాట, హీలింగ్ కలుగుతుంది అనమాట ఈ స్తోత్రం వల్ల.
ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాము అంటే ఎన్ని రకాలు శుద్ధీకరించబడాలి అనేది ప్రార్థన చేస్తున్నాము అని అర్థం చేసుకోవాలన్నమాట.
బాగుంది. Thank you.
Okay, thank you.
అదంతా ప్రార్థన చేస్తున్నారు కాబట్టి మీ వాటర్ లోకి ఆ ఎనర్జీస్ అన్ని వస్తున్నాయి.
Thank you అమ్మా.
అందుకే వాటన్నిటిని ఆ గాయత్రి మంత్రంతో సహా వీటన్నిటిని అందించడానికి రీజన్ ఏంటి అనేది ఇప్పుడు తను ఎక్స్ప్లెయిన్ చేస్తే మీ అందరికీ అర్థమైందా? అంటే మనకు తెలియకుండానే ఒక పదాల రూపంలో ఆ ఎనర్జీ ఫ్రీక్వెన్సీని తీసుకొచ్చి వాటర్ లో మనందరం కలిపి నింపేస్తున్నాము. అంటే దానికి కావాల్సిన ఏదేదైతే పంచభూతాలుగా మారి మన దేహంలో ఎక్కడెక్కడైతే తక్కువ ఉన్నాయో వాటన్నిటినీ కూడా సమపాలలో చేయి బంగారు తండ్రి అని ఆ సమయాలలో కూర్చొని ఆ ఎనర్జీని స్వయంగా మనమే తయారు చేసుకొని ఆ వాటర్ లో నింపుకొని మళ్ళీ మన దేహంలోకి పంపిస్తున్నాము. Thank you బంగారు తల్లి.
Thank you అండి, బాగా చెప్పారండి, అర్థమని. ఇప్పుడు అది మంత్రం వస్తుంటే అన్ని తెలుస్తాయండి.
యా, దాని అర్థం తెలిసినప్పుడు మాత్రమే ఆ ఫలితం కూడా దక్కుతుంది.
Thank you అమ్మా.
ఇప్పుడు చూడు, ఇప్పుడు నువ్వు ఆ గ్లాసుని పట్టుకో, ఇంతసేపు ఇన్ని రోజులు ఎలా గ్లాసుని పట్టుకున్నావు, ఇప్పుడు ఆ గ్లాసుని పట్టుకోవాలంటే నీ చేతులు వణుకుతాయి. వాయమ్మో, ఈ గ్లాస్ వాటర్ లోకి నేను ఇన్ని పదాలను పంపించానా నాకు తెలియకుండానే, అంత ఎనర్జీని తీసుకొచ్చి దీంట్లో నింపుకున్నానా? అప్పుడు ఆ వాటర్ ఏమవుతుంది? సాక్షాత్తు ఆ ఈశ్వరుడే ఇచ్చినటువంటి అమృత జలం అవుతుంది. అందుకే కదా మారుతుంది, లేకుండా ఉట్టిగానే మారిపోతుందా? ఎంతో మంది చేస్తున్నారు, వేరే వాళ్ళని పెట్టుకొని చేయమని చెప్పండి, అవుతుందా?
ఇవన్నిటిని ఒకదాని తర్వాత ఒకటిని, ఒకదాని తర్వాత ఒకటిని ఈ పదాలను సమకూర్చి ఒక సెషన్ తయారు చేసి ప్లే చేయడం ద్వారా అది వింటూ వారిలోకి ఆ కాంతి లోపటికి వచ్చి ఆ శబ్ద తరంగాలన్నీ దానిలోకి వెళ్ళి ఆ జలమే ఇంత హీలింగ్ ని వారందరికీ అందిస్తుంది. కాబట్టి వీటిని వీటిని పెట్టు అని చెప్తుంటాం కదా మనం. గాయత్రి మాత యొక్క దివ్య దర్శనంతో, అష్టలక్ష్మి సమేత నరసింహస్వామి యొక్క కృపా కటాక్షాలతో అందరము చెయ్యి చెయ్యి కలుపుతూ, అంటే అందరం ఇందులో పార్టిసిపేట్ అవుతూ ఆ ఎనర్జీస్ అంతా తీసుకుంటూ మళ్ళీ ఇతరులకు పంచుదాము అని చెబుతున్నాము. సో అందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క లిరిక్ కి ఒక అద్భుతమైన అర్థాలు ఉన్నాయి. ఇప్పుడు తను ఒక్క దాని గురించే చెప్పింది, ఒక్క దానిలోనే ఇంత మీనింగ్స్ ఉన్నాయి. ఇంకా మిగతా అన్నిటిలో మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈవెన్ శాంతి మంత్రాలతో సహా, పూర్ణ మంత్రంతో సహా, ఇంకా ఏదైనా పూర్ణ మంత్ర వివరణ కూడా ఇవ్వమనండి ఒకసారి, అద్భుతంగా ఇస్తుంది బంగారు తల్లి. ఆ పూర్ణ మంత్రంలో కూడా ఇప్పటి వరకు నేను ఏదైనా దోషాలు ఇంకేదైనా చేసి ఇంకేదైనా మిస్ అయ్యి ఉంటే వాటన్నిటినీ కూడా సంపూర్ణం చెయ్యి, అందరిలోనూ అందరికీ ఈ సృష్టి మొత్తానికి అందింప చెయ్యి అని కోరుకునే అర్థాలు దానిలో ఉన్నాయి బంగారు తల్లి.
Thank you sir, thank you. ఇప్పుడు అది వింటూ ఇప్పుడు మేము ఆ మీనింగ్ తెలుసుకోవాలని అది బాగుంటుంది అన్నమాట వినడానికి.
Thank you అండి.
యా, తెలుసుకున్న తర్వాతనే కదా ఇప్పుడు అన్నమయ, ప్రాణమయ, మనోమయ వరకు మీరు వెళ్ళారు. ఇప్పుడు తను ఏం చేసింది, మిమ్మల్ని తీసుకెళ్లి విజ్ఞానమయాలో వేసేసింది, రైట్? విజ్ఞానమయాలో వేసేయగానే మీకేమైపోయింది?
అవును,
ఇప్పుడు ఆ వాటర్ ని పట్టుకోవాలి అంటే ఎవరిని పట్టుకుంటున్నావు అని పట్టుకుంటావు, ఏం తాగుతున్నావు అని తాగుతావు? నీలో ఏ భావనతో అది లోపలికి వెళ్తుందో అదే భావనగా అది మారిపోతుంది. ఇప్పుడు నీకు విషయం తెలిసిపోయింది, ఓహో నేను ఇవన్నీ ఉచ్చరిస్తున్నాను కాబట్టి వాటర్ టేస్ట్ మారుతుందా అని తెలిసిన తర్వాత ఇంకా దానికి ఆ రూపం కానీ అది కానీ పూర్తిగా మారిపోతుంది. సాక్షాత్తు కొంతమందికి ఆ వాటర్ లోనే ఫేసెస్ కనపడ్డాయి. అర్థమవుతుందా?
అర్థమైందండి.
చాలా.
అంటే ఎంత అద్భుతమైన జలం అవుతుందో చూడండి. అదే కదా, కొన్ని ఓన్లీ గుడ్ వర్డ్స్, కొన్ని గుడ్ వర్డ్స్ చెప్పి కొన్ని బ్యాడ్ వర్డ్స్ చెప్పితే వాటర్ ఎలాగైతే చేంజ్ అయింది దాంట్లో పెట్టి చూసారో అలా మీరు కూడా టెస్ట్లు చేయండి, తెలిసిపోతుంది మీకు. గ్లాస్ వాటర్, గ్లాస్ దాంట్లో వాటర్ పెట్టేసేయండి, ఇందులో పెట్టింది ఒకసారి తీసుకోండి, నార్మల్ వాటర్ పెట్టి డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టి ఆ తర్వాత బయటికి తీసి చూడండి, మీకు అర్థమైపోతుంది దాంట్లో ట్రాన్స్పరెంట్ గ్లాస్ ఆఫ్ వాటర్ లో.
ఏది చెప్పింది వినడమే కాదు, ప్రాక్టికల్ చేసి కూడా చూడాలి. చూసినప్పుడు ఏమవుతుందంటే నీ లెఫ్ట్ బ్రెయిన్ లో కొన్ని అపనమ్మకాలు ఉంటాయి. ఆ అపనమ్మకాలను తుడిచేయాలి అంటే నీ కళ్ళు చూసి లోపట బ్రెయిన్ కి పంపించాలి మెసేజ్ ని, అవును ఇది వాస్తవము అని. సహజంగానే ఉన్నాయి, నార్మల్ గానే ఉన్నాయి, నాకు ఏం అనిపించట్లేదు అని అనుకుంటాం. ఏం అనిపించని వాళ్ళు ఒక్కసారి నార్మల్ వాటర్ ని పెట్టండి, ఈ వాటర్ పెట్టండి, ఈ రెండింటిలో డిఫరెన్స్ చూడగానే మీకు అర్థమైపోతుంది ఏంటి అనేది.
మీది ఎక్కడ గురుగారు?
గడ్డ కట్టిన తర్వాత దాన్ని చెక్ చేయాలి.
ఉందండి.
అమ్మా
మీకు ఎక్కడండి మీది? మాకు తుఫాను మొత్తం ఎక్కడ గాలి వాన ఎలా పడితే అలా ఉందండి.
మాదమ్మా ఈ ఆంధ్ర కాకినాడ పక్కన తల్లి.
ఆంధ్ర కాకినాడ.
హైదరాబాద్ శ్రీనివాస్ గారు హైదరాబాద్ లో అంటారు.
సుజాత గారిదండి కాకినాడ. అయితే సుజాత గారి ఇంటి పక్కనేమోండి మీది.
మా ఇంటి పక్కనే.
చూడండి అదిగో చూస్తున్నారమ్మా గురువు గారు. శ్రీ గురుభ్యో నమః అండి. గాలి.